శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో అయితే అంటే ఇది ఈ క్లిప్ అయితే మాత్రం గణపతి పూజకు గణపతి హోమం దగ్గరకు సంబంధించింది. మొన్న అక్క వాళ్ళ గృహప్రవేశం అయింది కదా, దానికి సంబంధించి వీడియో ఆల్రెడీ నేను ఒకటి అప్లోడ్ చేశాను. దాంట్లో ఇంకా ఒక వీడియో అప్లోడ్ చేయలేదు. అంటే అక్క వాళ్ళు వెంకటేశ్వర స్వామి సంబరం కూడా చెప్పించుకున్నారు, అది కూడా నేను అప్లోడ్ చేయాలి, చేస్తాను. కాకపోతే ఇది ఏంటంటే అత్తయ్యకి మావయ్యకి ప్లస్ పెద్దనాన్నగారికి పెద్దమ్మకి వీళ్ళకి shashtipurthi function అయితే పెట్టుకున్నాం అనమాట. దానికి సంబంధించి వీడియో అనమాట ఇది. గృహప్రవేశం అయిపోయిన తర్వాత అక్క వాళ్ళు shashtipurthi పెట్టారనమాట. ఇంకా మా వాళ్ళందరూ ఏం చేస్తున్నామంటే ఇంకా సరే ఎలాగో దొరికింది కదా అనేసి ఛాన్సు శుభ్రంగా డెకరేషన్లు చేయడం, ఎంజాయ్ చేయడం అన్నీ చేస్తున్నాం. ప్లానింగ్ మొత్తం మనదే అనమాట. మొత్తం మనం ఇచ్చి పడేసాం, ఇంకా మామూలుగా లేదు. ఏంటంటే ఇప్పుడు మా మా తాతయ్య గారికి నలుగురు అన్నతమ్ములు, మా తాతయ్యకి నలుగురు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు అనమాట. అందులో మా మేనత్త ఫస్ట్ పెద్దావిడి, మా మేనత్త మా మావయ్య వాళ్ళకి ప్లస్ మా పెద్దనాన్నగారు ఉంటారు కదా, మా పెద్దనాన్నగారికి మా పెద్దమ్మ గారికి వీళ్ళిద్దరికి shashtipurthi function అయితే పెట్టుకున్నారు మా వాళ్ళు. మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయినే మా ఇదిగో ఈవిడ మా పెద్ద మేనత్త, మా నాన్న వాళ్ళ అక్క అనమాట ఆవిడ. వాళ్ళ వాళ్ళ అబ్బాయికి ఇచ్చి చేశారనమాట మా అక్కని. సో ఇంకా వీళ్ళిద్దరికీ కలిపి మా అక్క ఇంకా shashtipurthi పెడదామన్నారు అనేసి పెట్టామన్నమాట. మొత్తం మందే అనమాట. మా అమ్మ చేసిందనమాట ప్లానింగ్ మొత్తం మందే, అరేంజ్మెంట్లు అన్నీ వాళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇచ్చామన్నమాట. వాళ్ళే చేసుకున్నారు మొత్తం, మనకేం సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే ప్లాన్లు అవి ఇచ్చాము. బా బాలు బంతి చుట్టి ఇచ్చానమాట. దానికి దెబ్బకి జడుసుకున్నారు మా వాళ్ళందరూ బంతి చూసి, దాని సైజు చూసి. ఇంకా జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ సర్దుకున్నాము. అక్కడ పర్పుల్ క ఈ ఈ చివర మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్న వాళ్ళు మా అత్తయ్య మా మావయ్య, రైట్ సైడ్లో ఉన్న వాళ్ళు ఎవరంటే మా పెద్దమ్మ మా పెద్దనాన్నగారు అనమాట వాళ్ళు. వీళ్ళకి ఇప్పుడు అక్క shashtipurthi <laughs> చేద్దామన్నది అనేసి చేసుకుంటున్నాం సరదాగాని. అంటే చా పెళ్ళవ్వి ఒక అరవై సంవత్సరాలు అయిపోతే, అంటే భర్తకి అరవై సంవత్సరాలు వస్తే వాళ్ళిద్దరిని భార్యాభర్తలను ఇద్దరిని కూర్చోబెట్టి shashtipurthi function అయితే చేయాలంట. ఇద్దరికి పెళ్ళవ్వి అరవై సంవత్సరాలు కాదంటండి. నేను ఇదివరకు అలా అనుకునేవాడిని కాదంట. భర్తకి అంటే తను పుట్టి మనకి తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయన్నమాట. ఇవి ఉంటాయి కదా తెలుగు సంవత్సరాలు, ప్రమోదినామ సంవత్సరం, శుభకృతనామ సంవత్సరం, ఇలాగా అరవై ఉంటాయి అంట అవి మొత్తం. ఆ అరవై మనం పుట్టిన సంవత్సరం మళ్ళీ తిరిగి వచ్చినప్పటికి అరవై సంవత్సరాలు కంప్లీట్ అవుద్ది. కాబట్టి అరవై సంవత్సరాలు చూసేసి ఇంకొక అరవై సంవత్సరాలకి రెడీ అవుతున్నారు కాబట్టి shashtipurthi function అయితే చేస్తారంట.
కాబ ఇది ఎక్కువ టెంపుల్స్లో ఎక్కువ చేసుకుంటారు. మా వాళ్ళు ఏంటంటే ఇంక అందరం కలిసాం, కుదిరింది మనకి ఛాన్స్ అని చెప్పేసి ఇంకా చేసుకుందాం అన్నారు కదా అనేసి చేసుకుంటున్నాం అనమాట శుభ్రంగా మా మేనగోళ్ళు మేము అందరం కలిపి. ఇంకా నేను వీడియోలు అయితే నేను తీయలేదండి, నన్ను అయితే మాత్రం తిట్టుకోద్ది వీడియోలు సరిగ్గా రాలేదనేసి నేను తీయలేదు వీడియోలు. ఎవరో తీసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా అన్నీ తీసుకుని మనం తీసామన్నమాట. ఆ రోజే మన జన్మదినోత్సవం కూడా ఆ రోజే వచ్చింది అనుకోకుండా. ఇంకా దాన్ని కూడా అందులోనే కలిపేసి సెలబ్రేషన్ చేసేసారనమాట. ఇంకా కేక్ అది కట్ చేయను నన్ను, ఎందుకంటే శ్యామల నవరాత్రులు ఉన్నాయని ఇంకా జాగ్రత్తగా కట్ చేసాం. ఇదైతే అక్క బావ వీళ్ళిద్దరు, వీళ్ళకి షష్టి పూ ట్వంటీ ఫోర్త్ మ్యారేజ్ డే కూడా ఆ రోజే అవ్వింది. ఇంకేం చేసామంటే సరదాగా అందరం ఎలకొలం పట్టామన్నమాట. బావ బావని మా మేనగోళ్ళు ఒక్క మా మేనల్లుడు ఒక్కడు లేపేసాడు అనమాట పైకి. మా అన్నదమ్ములు ముగ్గురం కలిపి లేపాం మా అక్కని దండేయకుండా. కానీ మా మేనల్లుడు ఒక్కడు లేపేసాడు మా బావని. వాళ్ళ చేత కూడా కేక్ కట్ కట్ చేయించారు మా మేనకోడళ్ళు. వాళ్ళకు కూడా సరదాగా చేసామన్నమాట. ఏమి కాదు మామూలుగా దండలు మార్పించేసి కేక్ కట్ చేయించేసాం. ముందు మన కేక్ కటింగ్ అయింది, తర్వాత వీళ్ళ కేక్ కటింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మావయ్య వాళ్ళ shashtipurthi కూడా ఫంక్షన్ కూడా చేశారనమాట. ఇంకా మా వాళ్ళు అందరూ ఎలా ఉంటారంటే అందరూ ఒక చోట కలిసామంటే ఇంకా నానా రొట్ట కింద ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా రభస రభస కింద ఉంటుంది అనమాట. ఇంకా జోకులు ఇంకా మామూలుగా ఉండవు, జోకులు వేసుకుంటూనే ఉంటాం ఎంతసేపు. ఇంకా అటు సైడ్ నుంచి ఎవరైనా వెళ్ళారంటే దద్దరిల్లిపోతూ ఉంటుంది ఫ్లోర్, అంత దారుణంగా ఉంటుంది అనమాట. మా సుధక్క మా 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 పెద్దనాన్నగారికి ఇద్దరు అమ్మాయిలు అనమాట. మా ఫస్ట్ మా పెద్దక్క తను మా సుధక్క, మన ఇంకొక అక్క రాధక్క అనమాట. తన్ని మా చిన్న మేనత్త వాళ్ళకి ఇచ్చి చేశారనమాట. అందరూ మా ఇంట్లో వాళ్ళందరూ అందులో అందులో కలుపుకొని <laughs> చేసుకుంటారు, ఇంకా బయట కాకుండా అనమాట. మా ఇంకా వీళ్ళ వీళ్ళది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా మావయ్య వాళ్ళ ఫంక్షన్ని చేశారు. ఇంకా ఫస్ట్ వీళ్ళది వీళ్ళది కంప్లీట్ అయిపోయాక ఏంటంటే షష్టి పూర్తికి మేము చాలా ప్లాన్స్ వేసామండి. అవి ఏమీ వర్కౌట్ అవ్వలేదు, అన్నీ తుస్మన్నాయి అనమాట. డ్యాన్స్ ప్రోగ్రాంలు అవి పెట్టుకుందాం అనుకున్నాం లాస్ట్లో, కొద్దిగా అయినాయి కానీ ఇంకా పెద్ద అవ్వలేదు. ఇంకా అది దాని అది చాలా చిరాకు వస్తుంది అనమాట దాని దెబ్బకి. ఇంకా మా అత్తయ్య మా మావయ్య అనమాట. మా మావయ్య వాళ్ళు దండలు మార్చుకుంటుంటే నేను ఇంకా మొత్తం ఇయ్యు ఇయ్యు అంటున్నా, మొత్తం యూత్ అంతా ఇంకా మామూలుగా కాదు, ఏడిపించేసాం అందరినీ శుభ్రంగా. వాళ్ళు ఇంకా వాళ్ళకి గ్లాస్లో జ్యూస్ కానీ డ్రింక్ కానీ వేసి ఇవ్వాలన్నమాట. వేసిస్తే ఒకళ్ళకొకళ్ళు ఒక గ్లాసే ఇవ్వాలి, రెండు గ్లాసులు ఇవ్వకూడదు. ఒక గ్లాసులో వేసిస్తే వాళ్ళు ఒకళ్ళకి ఒకళ్ళు తాగిపించుకుంటారనమాట. అది మేము సరదాగా, మేము మాకన్నా వాళ్ళు పెద్దోళ్ళు కానీ ఏదో సరదాగా చేయాలని ఆట పట్టించాలని ఆట పట్టించామన్నమాట. వీళ్ళు మా పెద్దమ్మ మా పెద్దనాన్నగారు, తర్వాత మా డాడీ అనమాట. తర్వాత మా డాడీ తర్వాత మొన్న జంతిక వండింది కదా మా చిన్నమ్మ, తను మూడు, మా మా చిన్నాన్న వాళ్ళ మిస్సెస్. తర్వాత ఇంకో చిన్నాన్న హైదరాబాద్లో ఉంటారు. ఆ చిన్నాన్న చిన్నాన్న ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదు. వాళ్ళ వాళ్ళు నాలుగు అనమాట. అలా మొత్తం మా తాతయ్య గారికి ఇద్దరు అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు, నలుగురు నలుగురు అబ్బాయిలు అనమాట. గంధం నారాయణరావు గారికి మొత్తం. ఇంకా మా ఫ్యామిలీ ఇదంతా. ఇంకో పెద్దమ్మ పెద్దనాన్న పెద్దనాన్న చాలా ఆట పట్టింతారనమాట. తెగ టీస్ చేశారు మా పెద్దమ్మని, ఏడిపించేశారు. ఇంకా చెప్పాను అన్నీ కామెడీ కామెడీ అనమాట. మా పెద్దనాన్న స్వీట్ తినిపించమని ఇచ్చామన్నమాట, స్వీట్ తినిపించాలనేసి. అప్పుడు కూడా మొత్తం ఇంకా ఫుల్ కామెడీ. ఇంకా మా పెద్దమ్మని పట్టుకుని ఏడిపించేశారు. అది పన్నీర్ బుడ్డి కూడా ఇచ్చామన్నమాట. అందులోకి వాటర్ వేసి నేనే సెంట్ వేసి ఇచ్చాను, అది జాగ్రత్తగా జల్లుకుంటారనేసి. అందులోంచి వాటర్ రావట్లేదు, హోల్స్ అన్నీ అది దా పన్నీర్ బుడ్డికి హోల్స్ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం అన్నీ బ్లాక్ అయిపోయినట్టున్నాయి. పొళ్ళిచ్చుకుని పొడిచిన తర్వాత అలా అందులోంచి రావట్లేదు అనమాట. మా పెద్దనాన్న మా పెద్దమ్మ కూడా జల్లుకున్నారు. అత్తయ్య మావయ్య వాళ్ళు కూడా చేసుకున్నారు. వాళ్ళకి అంటే వీడియో సరిగ్గా తీయలేనట్టున్నారు ఎవరును. ఇంకా ఇది ఇంకా వచ్చిన మట్టుకే నాకు పంపించిన మట్టుకే నేను తీయగలిగాను అనమాట. యాక్చువల్గా అయితే మొత్తం ఇవన్నీ మనం సెట్ చేసుకుంటూ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ బయటకు తీసుకొచ్చేవాడిని నేను. రామ్మ మెరుపుతీగ అన్నట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ బయటకు పట్టుకొచ్చేవాడిని అనమాట. అవి చూసి మా వాళ్ళందరూ నవ్వు నవ్వు కింద ఉండేవారు అనమాట. అందుకనేసి అదిగోండి బంతి తయారు చేసాం. అందులో లోపల బోల్డు మారణాయుధాలు పెట్టామన్నమాట. ఒక బాల్ పెట్టి దాన్ని చుట్టూ పేపర్లు చుట్టి పేపర్లు చుట్టి దాని మీద బొగడ బంతి పూలు చుట్టి అంత బాల్ చేశాను అనమాట దాన్ని. మా మామయ్య గారు పాపం చేతికి ఇచ్చేస్తుంటే మా అత్తయ్య లాగబెట్టి కొట్టిందనమాట బంతి దాటుకున్నప్పుడు. మా మా వాళ్ళందరూ ఇంకా ఇంకా పిల్లలతో సహా మొత్తం అందరూ ఇంకా అందరూ అల్లరి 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 అనమాట శుభ్రంగా మొత్తం. ఇంకా ఇంకా చాలా చాలా ఎంజాయ్ చేసామండి. దగ్గర దగ్గరలో ఎన్ని గంటలకు మొదలు పెట్టామంటే భోజనాలన్నీ పెట్టుకుని అన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి స్టార్ట్ చేసామనుకుంటా. దగ్గర దగ్గరలో ఆరింటి వరకు అలాగే ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం అనమాట. ఇంకా మా వాళ్ళందరూ ఇంకా మొత్తం మందని చూపించలేదు మీకు, ఇంకా కెమెరా ఇటు తిప్పలేదు, మొత్తం జనాలు అందరూ అటు సైడే ఉన్నారు, ఇంకా కెమెరా తీయలేదు. ఇంకా మొత్తం అన్నీ ఒకటి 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 తెచ్చి అక్కడ పెట్టేవాడిని అనమాట. ఇంకా త నెక్స్ట్ ఏంటంటే బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు కూడా పెడతారనమాట. అవన్నీ ఇంకా ఇక్కడ వీడియోకి తీయడానికి అవ్వలేదు. బట్టలు కూడా పెడతారు రెండు జోడలకి నాన్న అమ్మ బట్టలు పెట్టారనమాట. అవన్నీ మనకి తీయడానికి ఎవరు తీసారో లేదో తెలియదు మనకి, అది అవ్వలేదు తీయడానికి. ఇంకేంటంటే ఇంకా పిల్లలు మామూలు అల్లరి కాదనమాట వీళ్ళు, మమ్మల్ని ఏడిపించుకు తినేసారు ఇంకా మామూలు కాదు. బిందెలో రింగులేసి కూడా ఆడించాము. మా మావయ్య గారు అయితే తిట్టేశారు, నేను ఆడనురా బాబు ఇంక ఇప్పుడు ఇంకా అనేసి. కానీ ఇంకా జాగ్రత్తగా కూర్చుని ఓపిక పట్టి ఆడించామన్నమాట. మా పెద్దనాన్న అయితే కాసేపటికి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకురమ్మన్నాము, బట్టలు మార్చుకొస్తాకి వెళ్ళారనమాట పెద్దమ్మ పెద్దనాన్న. మావయ్య అత్తయ్య కూడా బట్టలు మార్చుకురావడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మా పెద్దనాన్న మిస్ అయిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. సడన్గా ఇంతకీ బజార్కి వెళ్ళిపోయాడు అంట. పెళ్లి కూతుర్ని వదిలేసి పెళ్లి కొడుకు వెళ్ళిపోయాడు అనేసి మొత్తం అందరూ ఆట పట్టించేశారనమాట. పెద్దనాన్న కాసేపు సరదాగా అలాగే వెళ్ళిపోయారు. మా వాళ్ళందరూ బిందులో ఆడనీయకుండా ఆడనివ్వకుండా మా వాళ్ళు వెళ్ళి తెచ్చేసుకునేవారు అనమాట. రింగ్స్ మా వాళ్ళు ఆడుకునేవారు. తర్వాత ఈ జీలుగుండలు ముఖం మీద కూదిపించి, పువ్వుల రేఖలు చింపి నెత్తి మీద తలంబ్రాల పోయించి ఇవన్నీ చేసామన్నమాట. మన వాళ్ళని మర్చిపోకుండా ఏదో సరదా మూమెంట్కి అలాగ అలా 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 చేసాము సరదాగానే. చాలా ఎంజాయ్ చేసామనే చెప్పాలి ఆ రోజు. ఎందుకంటే మా మేనకోడళ్ళు అందరూ బయట ఉంటారు, వాళ్ళు జాబ్స్ జాబ్ చేసేవాళ్ళు, చదువుకునే వాళ్ళు, అన్నయ్య వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు అది ఉన్నారనమాట. మనం అంటే పెంట ప్రదవాళ్ళం ఇక్కడ తిరుగుతాం, మిగతా వాళ్ళు అందరూ బయట ఉన్నారనమాట. వాళ్ళందరూ మళ్ళీ ఎప్పటికో కలుస్తారో చెప్పలేం కదా. జాగ్రత్తగా ఇంకా ఉన్నప్పుడే ఇంక ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లు అయినా పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట మేము సరదా సరదాగానే. ఇంకా మొత్తం మీద మొత్తం అన్నీ జాగ్రత్తగా జరిగినాయి అనమాట. చిన్నోడినైనా పెద్దోళ్ళ కింద ఆలోచించి మా వాళ్ళందరూ, మా మా మేనగోడళ్ళు, మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు అందరూ కలిపి ఆలోచించి జాగ్రత్తగా మా అక్కలది ప్లాన్ చేసి ఇంతలాగా చేసామన్నమాట. వాళ్ళకి సర్ప్రైజ్ కింద ఇచ్చాము. తర్వాత మా మేనగోడలు ఏం చేశారంటే గిఫ్ట్స్ కూడా ఇచ్చారు వీళ్ళకి. అవి వీడియో తీయలేనట్టున్నారు. అవి చుట్ట మా మావయ్య గారికి చుట్ట అది ఇచ్చి గిఫ్ట్స్ కింద ప్యాకింగ్ చేయించి ఇచ్చారనమాట ఓపెన్ చేయమని. అవి తీయలేదు. అత్తయ్య మావయ్య అనమాట, మన ఫేవరెట్ ఆవిడ పెద్ద అత్తయ్య. ఇంకా వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట మా మేనగోడల్లో. అప్పుడు చాలా తీయలేదండి వీడియోస్, ఎందుకంటే హడావుడి హడావుడి కింద ఉండిపోయింది. ఇంకా వీళ్ళ చేత లాస్ట్లో ఇంకా కేక్ కట్ చేయించేసి ఇంకా మళ్ళీ మా అక్కళ్ళు డ్యాన్స్లు అది చేశారు. ఇంకా టైం అయిపోయింది అనేసి ఆపేసామన్నమాట, అర్ధాంతరంగా ఆపించేశారు. చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ అండి అంతే. ఇది సరదాగా చూద్దా చూస్తారని పెట్టాను. ఏమనుకోకండి, ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.